పంచాయతీ ఎన్నికల ముంగిట పల్లెల్లో రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. గ్రామాల్లో చిత్ర విచిత్ర సంఘటనలు జరుగుతున్నాయి. సర్పంచ్గా బరిలో దిగాలని ఉన్నప్పటికీ రిజర్వేషన్ అనుకూలించక ప్రేమించిన వారిని అప్పటికప్పుడు పెళ్లి చేసుకుని వారితో నామినేషన్లు వేయిస్తున్నారు. మరికొందరు హైదరాబాద్ సహా నగరాల్లో ఉంటున్న వారిని పిలిపించి మరీ ఏకగ్రీవాలు చేస్తున్నారు.
పంచాయతీ ఎన్నికలకు నగారా మోగిన వేళ గ్రామాల్లో సందడి కొనసాగుతోంది. సర్పంచ్ పీఠమెక్కేందుకు ఆశావహులు విభిన్న ప్రయత్నాలు చేస్తున్నారు. రిజర్వేషన్లు అనుకూలంగా వచ్చిన వారు ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఉండగా మిగతా వాళ్లు తిప్పలు పడుతున్నా ప్రయత్నాన్ని విరమించట్లేదు. సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో సర్పంచ్ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది. సర్పంచ్ బరిలో దిగాలని ఎదురుచూసిన చంద్రశేఖర్ అనే బీసీ యువకుడు రిజర్వేషన్ మారడంతో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన తన ప్రియురాలు శ్రీజతో నామినేషన్ వేయించి వెంటనే పెళ్లి చేసుకున్నాడు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం కోటగడ్డ గ్రామంలో పరిస్థితి మరోలా ఉంది. ఊరిలో ఎస్టీ కులస్తులు ఎవరూ లేకపోగా సర్పంచ్ రిజర్వేషన్ ఎస్టీ సామాజిక వర్గానికి వచ్చింది. కోటగడ్డకు చెందిన ఓ బీసీ వ్యక్తి బానోతు లిల్లీ అనే లంబాడా యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. బతుకుదెరువు కోసం ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ హైదరాబాదులో నివాసముంటున్నాడు. రిజర్వేషన్ ఎస్టీకి రావడంతో గ్రామస్తులంతా హైదరాబాద్ వెళ్లి బానోతు లిల్లీని తీసుకువచ్చి నామినేషన్ వేయించారు. పోటీలో ఇంకెవరూ లేకపోవడంతో ఏకగ్రీవ సర్పంచ్గా లిల్లీ ఎన్నికయింది. మరో మూడు వార్డులు సైతం ఎస్టీలకే కేటాయించగా అభ్యర్థులు లేక ఇబ్బందులు పడుతున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు.
గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. మా గ్రామస్తులందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈ గ్రామ ఈ గ్రామం అభివృద్ధి కోసం నేను కృషి చేసి జరిగిన అభివృద్ధి లాగానే ఇది కూడా నేను మనస్ఫూర్తిగా చేస్తానని కోరుకుంటున్నాను.
మా విలేజ్ లో మొత్తం కలిసి ఒకటే కుటుంబం ఎస్టీ కుటుంబం ఉంది. మరి మిగతా మూడు వార్డులు కూడా ఖాళీగా ఉంటున్నాయి. ఒకటే అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న ఒక వ్యక్తికి మేము ఎస్టీగా ఉన్న సర్పంచ్కి ఇవ్వడం జరుగుతుంది. అంత ఒకే ఓటర్ ఉంది. మరి మేము జనాభా ప్రాతిపదికన మా కలెక్టర్ గారికి విన్నపం చేసుకునేది ఏంది గవర్నమెంట్ వారికి అని అంటే, ఈ జనాభా ప్రాతిపదికన ఈ విలేజ్ లో ఎస్టీ వాళ్ళు లేరు కాబట్టి జనరల్ కా, ఓసీకా, బీసీకా, ఎస్టీకా, ఎస్సీకా కేటాయించాల జరగాలని మేము గవర్నమెంట్ ను విన్నపం చేసుకుంటున్నాం గ్రామస్తుల ద్వారా.
నాగర్ కర్నూలు జిల్లా సిద్దాపూర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో దేవుడి ముందు ప్రమాణం చేయించిన ఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. కాంగ్రెస్ మద్దతిచ్చిన సర్పంచ్ అభ్యర్థి వార్డు మెంబర్ అభ్యర్థులతో ప్రమాణం చేయించాడు. ప్రలోభాలకు లొంగకుండా తమకు ఎన్ని ఓట్లు పడతాయో అన్ని ఓట్లు సర్పంచ్ అభ్యర్థికి వేయించాలంటూ హనుమంతుడి సాక్షిగా ప్రమాణం చేయించాడు.
కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి అభ్యర్థిగా సభ రాఘవను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఏడు సైజ్ గాడు.
మేము మా సొంత కృషితోటి ఎలాంటి డబ్బులకు కానీ ఎవరికి కానీ తావివ్వకుండా లొంగకుండా వార్డు మెంబర్కి ఎన్ని ఓట్లు పడితే సర్పంచ్ కూడా అన్ని ఓట్లు నా ప్రమాణంగా ఆంజనేయుల సాక్షిగా మేము సర్పంచ్ ఓట్లు వేయించి మేము వార్డు మెంబర్ గెలిచి సర్పంచ్ని ఎమ్మెల్యే గారికి అప్పచెప్తామని ప్రమాణం చేస్తున్నాము.
మరోవైపు రెండో విడత పంచాయతీ ఎన్నికలకు జోరుగా నామినేషన్లు కొనసాగుతున్నాయి. నల్గొండ జిల్లాలోని తుంగపాడులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకరనాయక్ పాల్గొన్నారు. వంద శాతం కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటామని నిర్మల్ జిల్లా డీసీసీ అధ్యక్షుడు వెడ్మా బొజ్జు విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు ఎన్నికల కోడ్ అమలులో ఉండటంతో అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. మెదక్ జిల్లా కాళ్ళకల్ గ్రామంలో తగిన పత్రాలు లేకుండా ఓ వ్యక్తి తరలిస్తున్న ఐదు లక్షల నగదును సీజ్ చేశారు. పలుచోట్ల నామినేషన్ల ప్రక్రియను కలెక్టర్లు పరిశీలించారు.